కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసాఫ్ కార్గో. యూసాఫ్ కార్గో వారు కువైట్లో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ ధరలకు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ ప్రవాసుల కొత్త చట్టానికి ఆమోదం తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ఈ యొక్క ముసాయిదా చట్టం ద్వారా ప్రవాసుల నివాసాన్ని నియంత్రించే కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. ఈ చట్టంలో ప్రవాసుల ప్రవేశం, కువైట్లో ప్రవాసుల యొక్క బస మరియు కువైట్ నుంచి ప్రవాసుల నిష్క్రమణను నియంత్రించడానికి సమగ్ర చర్యలు మరియు అలాగే కఠినమైన జరిమానాలు ఉన్నాయి. ప్రవాసుల నివాసం మరియు ఉపాధి పద్ధతులకు సంబంధించిన ఉల్లంఘనలకు భారీ జరిమానాలు విధించనున్నారు. అందులో కొన్ని ముఖ్యమైన నిబంధనలు మనం చూసుకుంటే, కువైట్లో ఎవరైనా సరే పాస్పోర్ట్ ను పోగొట్టుకుంటే, అలాగే పాస్పోర్ట్ ఏదైనా డ్యామేజ్ అయితే కానీ 2 వారాల్లోగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు తెలియజేయాలని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్ లోని హోటళ్లు ఏవైతే ఉన్నాయో, విదేశాల నుంచి ఎవరైనా అతిథులు వచ్చి మీ యొక్క హోటళ్లలో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత 24 గంటల లోపు వాళ్ళు వెళ్లిపోయిన విషయాన్ని కువైట్లోని అధికారులకు తెలియజేయాలని చెప్పి, ఒకవేళ మీరు తెలియజేయకపోతే కానీ 400 దినార్ల వరకు ఆ యొక్క హోటల్ మేనేజర్ కు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్ లో విజిట్ వీసా వ్యవధి మనం చూసుకుంటే 3 నెలలు ఉంటుందని చెప్పేసి, అలాగే 3 నెలల తర్వాత తాత్కాలిక నివాసాన్ని 1 సంవత్సరం వరకు గడువు పొడిగించుకోవచ్చని చెప్పి కొత్త చట్టంలో ఉంది. అయితే అనుమతులు 3 నెలలకు పరిమితం చేయబడ్డాయి. కానీ తాత్కాలిక నివాసం 1 సంవత్సరం వరకు పొడిగించబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్ మహిళలు మరియు ఆస్తి యజమానుల పిల్లలకు 10 సంవత్సరాల వరకు, అలాగే కువైట్ లో పెట్టుబడులు పెడుతూ ఉన్న వ్యాపారులకు 15 సంవత్సరాల వరకు ఈ యొక్క అకామా ఏదైతే ఉందో, రెసిడెన్సీ ఏదైతే ఉందో మంజూరు చేయబడుతూ ఉందని చెప్పి, కువైట్ లో ఉన్న ప్రవాసులకు 5 సంవత్సరాల పాటు రెసిడెన్సీని మంజూరు చేస్తామని చెప్పి కొత్త చట్టంలో ఉంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్ లో రెసిడెన్సీ ఉల్లంఘనలకు గరిష్టంగా 1 సంవత్సరం జైలు శిక్ష మరియు 1200 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పి కొత్త చట్టంలో ఉంది. అలాగే ఎవరైనా సరే కువైట్ కు విజిట్ వీసా మీద వచ్చి ఉల్లంఘనలకు పాల్పడితే కానీ గరిష్టంగా 2000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పి, అలాగే కువైట్ లేకి ఎవరైనా సరే అక్రమంగా ప్రవేశిస్తే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 3000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని తెలిపారు. అలాగే కువైట్ లో ఎవరైనా సరే ఉద్యోగులు, ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో చట్టవిరుద్ధంగా నియమించుకున్నందుకు లేదా అలాగే కువైట్ దేశానికి సంబంధించిన బకాయిలు అప్పులు చెల్లించడంలో విఫలమైతే 2 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు 10,000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ లో ఎవరైతే రెసిడెన్సీ వ్యాపారం, అకామా వ్యాపారం, వీసా వ్యాపారం చేస్తూ ప్రవాసులను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారికి 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 10,000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రవాసులు తప్పనిసరిగా చెల్లుబాటు అయ్యే ప్రయాణ పత్రాలు కలిగి ఉండాలి. అలాగే నియమించబడిన నియమ నిబంధనల ద్వారా కువైట్ దేశంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. కువైట్ లో ఏదైనా వీసా లేదా రెసిడెన్సీ ఉల్లంఘనలు నివేదించడానికి ఆ యొక్క కువైటీ యజమాని బాధ్యత వహిస్తాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం కువైట్ లో ప్రవాసుల కొత్త చట్టానికి కువైట్ కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఈ యొక్క వీడియోను విభాగాలుగా చేస్తానన్నమాట. గృహ కార్మికులకు సంబంధించి, బయట పనిచేసే వారికి సంబంధించి, అలాగే కువైట్ లో ఎవరైతే విజిట్ వీసా మీద వచ్చే వారికి సంబంధించి ఇలా విభాగాలుగా వీడియో తీసి మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్లు మరొక వీడియో అయితే చేస్తానన్నా. కేవలం చట్టంలోని ముఖ్యమైన అంశాలు మాత్రమే మీకు తెలియజేశాను. అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క చట్టానికి సంబంధించిన వీడియోలను ఏ ఏ రంగానికి అలాగే ఏ ఏ ప్రవాసులకు దానికి సంబంధించిన వీడియోలు అయితే తప్పకుండా చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.